ఢిల్లీ ధర్నా ఏపీ రాజకీయాలలో కొత్త మలుపులకు కారణమవుతోంది. ఐదేళ్లకు పైగా బీజేపీతో రహస్య బంధం మెయింటైన్ చేస్తున్న జగన్ టీడీపీ జనసేనతో కలిసి కమలం పార్టీ కూటమిగా ఏర్పడడంతో తన దారి తాను చూసుకునేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టినట్లు కనిపిస్తున్నారు. రాజకీయాలలో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరన్నట్టుగా కాంగ్రెస్తోనే మళ్లీ జగన్ ప్రయాణం చేసే రోజులు రాబోతున్నాయా అని జరుగుతున్న చర్చ అంతా ఇంతా కాదు. ఏపీలో అరాచకం రాజ్యమేలుతోందని ఢిల్లీలో జగన్ ధర్నా చేశారు. కాంగ్రెస్ నుంచి ఎవరు హాజరు కాకపోయినా ఇండియా కూటమిలోని ప్రధాన పార్టీలు దాదాపుగా జగన్కు మద్దతుగా నిలిచాయి. అయితే తమకు మద్దతుగా నిలిచిన పార్టీలకు తాము అండగా ఉంటామని జగన్ క్లియర్ కట్గా చెప్పేశారు. దీంతో ముప్పైన ఢిల్లీ వేదికగా జరిగే ఇండియా కూటమి నిరసనకు ycp హాజరవుతుందా లేదా అనే ఆసక్తి కనిపిస్తోంది. కేజ్రీవాల్ ఆరోగ్యం క్షీణించినా ఆయనపై దయ చూపటం లేదని కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. కేంద్రం తీరుకు వ్యతిరేకంగా ముప్పైన ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర ఆందోళనకు రెడీ అయ్యారు. జగన్ ధర్నాకు ఆప్ నేతలు మద్దతు పలికారు. దీంతో ఆప్ ఆందోళనలో ycp పార్టిసిపేట్ చేస్తుందా లేదా అనేది క్లారిటీ రావాలి. అయితే తమ ధర్నాకు రాకపోవడంపై కాంగ్రెస్ నేతలే క్లారిటీ ఇవ్వాలంటూ జగన్ ఒక ప్రశ్న సంధించారు. ఎందుకు రాలేదని నిలదీశారు. అంటే ఆ పార్టీ ముందుకొస్తే తాను కూడా చేతిలో చెయ్యేసి నడిచేందుకు సిద్ధంగా ఉన్నానని జగన్ చెప్పకనే చెప్పారా, క్లారిటీ ఇచ్చారా అనే చర్చ జరుగుతోంది. నిజానికి ఇప్పుడు నేషనల్ లెవెల్లో జగన్కు ఒక పార్టీ సపోర్ట్ అవసరం. తన ప్రత్యర్థితో కలిసి ఉంది కాబట్టి బీజేపీతో ట్రావెల్ అయ్యే అవకాశం లేదు. ఇప్పుడు ఉన్న ఏకైక ఆప్షన్ ఇండియా కూటమి. జగన్ నిర్ణయం ఆ దిశగానే ఉండే ఛాన్స్ ఉందనే అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. నిజంగా జగన్ అలాంటి నిర్ణయం తీసుకుంటారా అంటే ముప్పైన ఇండియా కూటమి ఆందోళనలో జరగబోయే పరిణామాలు చాలా ప్రశ్నలకు సమాధానం చెప్పే ఛాన్స్ ఉంది.